హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కథ దేవకన్య. అనగనగా ఒక ఊరిలో ఒక అవ్వ ఒక మనవడు ఉన్నారు. అవ్వ పని చేసి పెడుతుంటే మనవడు తినుకుంటూ తిరుగుతూ హ్యాపీగా ఉన్నాడు. అలా ఉండగా అవ్వ ఊరిలో పని చేయను వెళ్ళినప్పుడు అందరు అడిగేవారు, నీ మనవనికి పెళ్ళి ఎప్పుడు చేస్తావు, ఎప్పుడు భోజనాలు పెడతావు అని. అవ్వ నా కొడుక్కి నా మనవడికి త్వరలోనే పెళ్లి చేస్తాను అని చెప్పేది. మంచి వాని పిల్లని తెచ్చి పెళ్లి చేస్తాను. అప్పుడు అబ్బో ఎంత మంచి పిల్లని తెస్తావు అనేవారు. అప్పుడు అవ్వ తెలిసిన వాళ్ళని అడిగేది, మీ పిల్లని మా మనవనికి ఇవ్వమని. అప్పుడు వాళ్ళు అనేవారు, నీకు నీ మనవనికి ఏం ఆస్తి ఉందని ఇవ్వాలి అనేవారు. అవ్వ అయితే మీ పిల్ల కన్నా మా వానికి అందమైన దేవకన్య లాంటి పిల్లని తెచ్చి చేస్తాను అనేది అవ్వ. అలా అంటుండగా అందరూ ఇవ్వమనేవాళ్ళు. అవ్వ ఇంకా ఏం చేసేది, మనవాడు బాధపడతాడని, నువ్వేం రా అందంగా ఉన్నావు, నీకు దేవకన్య లాంటి పిల్ల వస్తుంది అని చెప్పేది. అలా రోజు చెప్తుంటే ఆ మనవడు ఒకసారి, అవ్వ దేవకన్య ఎక్కడ ఉంటుంది అన్నాడు. అప్పుడు మన ఊరికి దూరాన ఉండే మంచు కొండల్లో మంచినీటి సరస్సు ఉంది. ఆ సరస్సులో దేవతలు అప్పుడప్పుడు వచ్చి అక్కడ స్నానాలు చేస్తారు. నువ్వు అక్కడికి వెళ్ళావంటే దేవకన్యను ప్రేమించి పెళ్లి చేసుకోవచ్చు అని చెప్తుంది అవ్వ. అప్పుడు అవ్వతో సర్ది కట్టించుకొని మనవడు దేవకన్య కోసం దారి పట్టాడు. అలా పోతుండగా పోతుండగా అడవి అన్నీ దాటుకొని పోతే అక్కడ అడవిలో ఒక చెట్టు కింద ఒక ఋషి తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. అప్పుడు ఆ ఋషి దగ్గరికి పోయి సేవలు చేస్తూ, స్వామి ఇక్కడికి మంచు కొండలు ఎంత దూరం, అక్కడ మంచినీటి సరస్సు ఎక్కడుంది అని అడిగాడు. అప్పుడు ఆ ఋషి, అక్కడికి ఎందుకు పోతావు నాయన, ఆపదలు ఉంటాయి అని చెప్పాడు. అయినా నేను వెళ్ళి నాకు ఎవరు పిల్లని ఇవ్వలేదు, అందుకే దేవకన్య లాంటి పిల్లను పెళ్లి చేసుకొని రమ్మని మా అవ్వ చెప్పింది. నేను దేవకన్య లాంటి పిల్లను పెళ్లి చేసుకొని పోతే అప్పుడు మా ఊరి వాళ్ళు నన్ను చూసి కుళ్ళి కుళ్ళి ఏడవాలి అన్నాడు. సరే అని చెప్పి ఆ ఋషి అతనికి మంత్రించిన విభూది బొట్టు పెట్టి, నువ్వు వెళ్ళు, వెళ్ళిన తర్వాత దేవకన్య చీర తీసుకొని తిరిగి చూడకుండా వచ్చి అప్పుడు ఆ దేవకన్య నిన్ను వరిస్తుంది, నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకోవచ్చు అని చెప్తాడు ఆ ఋషి. అలాగే అని చెప్పి ఆ మనవడు బయలుదేరుతాడు. బయలుదేరి ఎన్నో కష్టాలు పడి ఆ మంచినీటి సరస్సు వద్దకు వెళ్ళి ఒక చెట్టు కింద కూర్చుంటాడు. ఆ చెట్టు కింద కూర్చొని దేవకన్యలు ఎప్పుడు వచ్చి స్నానం చేస్తారా ఈ మంచినీటి సరస్సులో అని ఎదురు చూస్తూ ఉంటాడు. అలా ఎదురు చూస్తుంటే ఒక రోజు దేవకన్యలు వచ్చి స్నానానికి దిగుతారు.
దేవకన్యలు ఎప్పుడెప్పుడు స్నానానికి దిగుతారని ఎదురు చూస్తున్న మనవడు దేవకన్యలు చీరలు తీసి మడతపెట్టి పక్కన పెడతానే ఆ చీర ఎత్తుకొని అవ్వ మనవడు పరిగెడుతాడు. అతని వెంట దేవకన్యలు కూడా వెంబడిస్తారు. దేవకన్య కథ ఇంకా ఉంది.